Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు చూసారా, ఆ వీడియో ఇదే. అదేనండి, పుష్పపై స్పందించిన pawan kalyan. చాలామంది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు, pawan kalyan గారు స్పందించట్లేదు ఏంటి అని నేను చెప్పేసి. సో ఎట్టకేలకు pawan kalyan గారు స్పందించారు. ఆయన స్పందన వింటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవటం ఏమి ఉండదులేండి. అంత అంటే ఆయన చేసిన విధానం చాలా హుందాగా అయితే ఉందని చెప్పేసి అనుకోవాలి. ప్రధానంగా ఏదైతే pawan kalyan గారు ఇప్పుడు స్పందించారో అది మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా అసలు అల్లు అర్జున్ ఎపిసోడ్లో మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అల్లు అర్జున్ ఎపిసోడ్పై స్పందించిన AP deputy CM pawan Kalyan, Allu Arjun అంశం గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడమే. మనం గతంలో కూడా ఈ యొక్క ఎపిసోడ్ల పైన చేసినప్పుడు సేమ్ ఇదే చెప్పాం. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు, అనవసరంగా చిన్న దాంతో పోయేది ఇంత దూరం తెచ్చుకున్నారు అని చెప్పేసి. సో అట్లాగే తెలంగాణ ప్రభుత్వం సినీ పరిశ్రమతో గౌరవం మర్యాదతో వ్యవహరించింది. ఇక్కడ చాలామంది రాజకీయ కోణంలో మాట్లాడి కక్షపూరిత ధోరణితో, అదేమిటంటే రేవంత్ రెడ్డి గారి పేరు ఉచ్చరించలేదు, అల్లు అర్జున్ మర్చిపోయారు, అందు గురించే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారంటే, నేను దీనిపైన కూడా అనేక వీడియోలు చేశాను. అప్పుడు కూడా చెప్పా, డిబేట్స్లో కూడా ఇదే విషయం చెప్పాను. పొరపాటును కూడా ఆ విషయాన్ని అసలు రేవంత్ రెడ్డి గారు కన్సిడర్ చేయరు. ఆయన ఒక సీఎం, ఆయన పైగా క్రింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి. పోనీ ఆయన ఫస్ట్ నుంచి కూడా ఏదో పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఉండి అనేక పదవుల్లో ఉండొచ్చిన వ్యక్తి అయితే అనుకోవచ్చు. కానీ ఆయన గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన వచ్చిన వ్యక్తి కాబట్టి నాకు అక్కడ పిలవలేదు, ఇక్కడ గౌరవం లేదు అని చెప్పేసి ఎక్కడా భావించరు. పైగా ఆయన సీఎం కాబట్టి ఆయన ఉన్న బిజీ స్కెడ్యూల్లో అవన్నీ ఎక్కడ పట్టించుకుంటాడు అని చెప్పేసి అన్న. సేమ్ యాజ్ it ఈస్గా pawan kalyan గారు అదే స్పందించారు. సో తెలంగాణ ప్రభుత్వం సినీ పరిశ్రమతో గౌరవం మర్యాదతోనే వ్యవహరించింది, అంటే ఎక్కడా కక్షపూరిత ధోరణి అనేది లేదు. సినిమా విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రోత్సాహం ఇచ్చారు. సో ప్రోత్సాహం ఇచ్చినట్లే కదా, అదనపు షోలు వేసుకోండి, ప్రీమియర్ షోస్ వేసుకోండి, ఛార్జెస్ టికెట్ ధరలు పెంచారు, మరి ప్రోత్సాహం ఇచ్చినట్లు కదా. స్పెషల్ షోలు, టికెట్ రేట్స్ పెంచుకోవడానికి సీఎం అనుమతి ఇచ్చారు. ఈ విషయంలో ఏం చెయ్యాలన్నా రెండు వైపులా పదునున్న కత్తిలా సీఎం రేవంత్ రెడ్డి పరిస్థితి మారింది. సో ఇక్కడ రెండు వైపులా పదునున్న కత్తిలాగా ఆయన పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే ఇటు ప్రక్కన సినీ పరిశ్రమ, మరో ప్రక్కన ఒక కుటుంబ సభ్యులు, సామాన్యుల కుటుంబ సభ్యురాలు మరణించారు. సో ఇక్కడ జస్టిస్ జరగాలి. సో ఇప్పుడు ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఆయన ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, సో అందుగురించే ప్రేక్షకుల దృష్ట్యా ప్రజల శ్రేయస్సు కోరి అదనపు షోలు ఉండవు, బెనిఫిట్ షోలు అసలు ఉండవు అని చెప్పేసి ఆయన కనాఖండిగా నిర్ణయం తీసుకున్నారు. సో అందుగురించే ఆయన ప్రజల వైపే తీసుకోవడం వలన కొంచెం అల్లు అర్జున్ గారికి ఇబ్బంది కలిగింది. పైగా ఇక్కడ ఆయన చెప్తుంది ఏంటి, అల్లు అర్జున్ అనే కాదు, ఎవరి విషయంలో అయినా రేవంత్ విధానం ఒక్కటే, ఇది ఆయన చెప్పుకొస్తుంది. సో అంటే ఒక్క అల్లు అర్జున్ అనే కాదు, ఎవరి విషయంలో అయినా ఆయన అలాగే వ్యవహరిస్తారు. అంటే పర్టికులర్గా అల్లు అర్జున్ విషయంలో ఈ విధంగా ఆయన కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అనే వాళ్ళకి pawan kalyan గారు ఒక మంచి సమాధానం ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒకటి కాదు రెండు కాదు కదా. ఇక్కడ సాధారణంగా ఎవరికైనా సరే ఏ విధంగా జరిగినా సరే ఖచ్చితంగా స్పందించవలసిన బాధ్యత సదరు ముఖ్యమంత్రి పైనే ఉంటుంది, ఎవరికైనా ఇబ్బంది కలిగినా కానీ. సో ఆ విధంగా ఆయన వ్యవహరించిన తీరు మంచి పరిణామమే కదా. ఆయన ఎక్కడ కూడా ఎవరి స్టాండు తీసుకోవాలా, బాధితుల పక్కన ఇలా జరిగి ఉండకూడదు అని చెప్పేసి ఆయన ఆవేదన చెందుతున్నారని చెప్పి చెప్పారు. సో అట్లాగే ఇక్కడ అల్లు అర్జున్కి సంబంధించి కూడా అల్లు అర్జున్ అంశంలో మరింతగా ముందస్తు ఏర్పాట్లు జరిగి ఉండాల్సింది. సో ఒక ప్లానింగ్ ప్రకారంగా చేసుకున్నట్లయితే ఈ ప్రాణ నష్టం, అంటే ఎవరైతే ఆ మహిళ రేవతి అనే మహిళ మరణించారో ఆ ప్రాణ నష్టం జరగకుండా ఉండేది అనేది తన యొక్క ఉద్దేశం. బాధిత కుటుంబాన్ని వెంటనే పరామర్శించాల్సింది, ఇది చాలా కీ పాయింట్. మనం అనేక సార్లు కూడా మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే బాధితులు ఉన్నారో ఆ కుటుంబీకులని ఇమీడియట్గా దాని నెక్స్ట్ డేనే ఆయన కనుక అక్కడికి వెళ్ళి పరామర్శించి ఉన్నట్లయితే ఇవాళ ఈ స్థాయిలో దీని గురించి డిబేట్లు పెడతాం కానీ, కథనాలు రావడం కానీ, ఆయన పైన ఇంత పోలీసులు స్పందించడం కానీ ఇదంతా జరిగి ఉండేది కాదు అని చెప్పేసి. అలాగే సారీ చెప్పడానికి పలు విధానాలు ఉంటాయి. రెండో రోజే వెళ్ళి మాట్లాడి ఉంటే ఇంత జరిగేది కాదు. ఖచ్చితంగా ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అయ్యి ఇదిగోండి నిజంగా ఇట్లా జరగడం బాధాకరం అని చెప్పేసి ఆ కుటుంబీకుల దగ్గరికి వెళ్ళి మీకు నేను భరోసా ఉంటున్నాను అని చెప్పేసి అంటే సరిపోయి ఉండేది. సో ప్రతి హీరోకి తన సినిమాలపై ప్రేక్షకులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటారు, తప్పేం కాదు. ఒకళ్ళ సినిమా రిలీజ్ అయిందంటే ఆ సినిమా గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారని తెలుసుకోవడం తప్పేమీ కాదు. సో అభిమానులకు అభివాదం చేయాలనే ఆలోచన ప్రతి హీరోకి ఉంటుంది. ఈ సమస్యలో హీరోను ఒంటరి చేశారు. అక్కడికి వచ్చిన అభిమానులకు ప్రేక్షకులకు అభివాదం చేయాల్సి ఉంటుంది మనసులో అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ చాలా క్లియర్ కట్గా చెప్పింది ఏంటి అంటే ఈ సమస్యలో హీరోని ఒంటరి చేశారు. హీరోని ఒంటరి చేశారు అని అంటే యాక్చువల్గా ఆ స్పందించిన విధానం వల్ల ఎక్కడైతే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడారు చూసారా, పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిందే ఒక విధంగా చెప్పాలంటే బ్లండరు. అఫ్కోర్స్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చు, నిజం తెలియజేయాలి ప్రజలకి అని చెప్పేసి. కానీ ఆ మాట్లాడిన భాష ఏదో తోలు తీస్తాను, బెల్ట్ తీస్తాను, లేదా పోలీసు క్యారెక్టర్లను ఉపయోగించి పోలీసులు మాట్లాడింది మాత్రం అది ఖండించాల్సిన అంశమే. అట్ the same time దానికి ఏదో కౌంటర్ పార్ట్ లాగా ఇక్కడ అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టి నిర్వహించారు చూసారా, అదేమైంది, సమస్య కాస్త ఇంకా జటిలంగా మారింది.
సో దాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెద్దదాన్ని చేసేసుకున్నారు. సో అంత దాకా వెళ్ళకూడదు అని చెప్పేసి pawan kalyan గారు అభిప్రాయం. ఇప్పుడు pawan kalyan గారు ఏంటి, ఆయన అటు రాజకీయాల్లోనూ సినిమా ఇండస్ట్రీలోనూ రెండిట్లో ఉన్న వ్యక్తి. ఒక హీరో మనస్తత్వం ఎట్లా ఉంటుందో తెలుసు. అట్లాగే ఒక డిప్యూటీ సీఎంగా బాధ్యత ఏంటో కూడా గుర్తెరిగిన నాయకుడు ఆయన. సో ఇటువంటి తరుణంలో ఆ రెండు అంశాలను కూడా ఇక్కడ రెండు వైపుల పొదునున్న కత్తిలాగా రేవంత్ రెడ్డి గారి కంటే కూడా pawan kalyan గారు వ్యవహరించారు. ఎందుకంటే ఆయన స్పందించాలి. ఓ ప్రక్కన చూస్తే అల్లు అర్జున్ బంధువే, మరో ప్రక్కన చూస్తే బాధ్యత గల డిప్యూటీ సీఎం. సో ఏం సమర్థించాలి? ఎవరిని సమర్థించకూడదు, అక్కడ ఉన్నదాన్ని ఉన్నట్టుగానే మాట్లాడాలి. సో pawan kalyan గారి స్పందన ఎలా ఉండబోతుంది ఏంటి ఇక్కడ, ఎందుకంటే ప్రధానంగా ఫ్యాన్ వార్ జరుగుతూ ఉంది ముఖ్యంగా. సో pawan kalyan గారు, చిరంజీవి గారు, అలాగే అల్లు అర్జున్ ఫ్యామిలీ, ఇది వాళ్ళు ఎలా ఉన్నా సరే ఇక్కడ ఫ్యాన్ వార్ మాత్రం చాలా చాలా సివియర్గానే ఉంది. ఎందుకంటే జస్ట్ నిన్ననే నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఒక ముగ్గురు కుర్రోళ్ళు బైక్ మీద వెళ్తున్నారు. ఇద్దరు కుర్రోళ్ళు అంటే 2 బైక్స్ మీద ముగ్గురు కుర్రోళ్ళు వెళ్తున్నారు. ఒక కుర్రోడేమో సింగిల్గా వెళ్తున్నాడు, ఇంకొక ఇద్దరు కుర్రోళ్ళు ఏమో ఒక కట్అవుట్ ఒకటి పెట్టుకొని వెళ్తున్నారు. ఆ కట్అవుట్ మీద ఏముంది అంటే Ram Charan game changer flex అనమాట. అది కొణిదెల కొదమ సింహాలు అని చెప్పేసి పెట్టారు. అట్లాగే అల్లు అర్జున్ టార్గెట్గా ఏ ఏ అని పెట్టేసి ఏదో డైలాగులు రాశారు. సార్ అంటే ఫ్యాన్ వార్ ఎట్లా ఉందో నేను చెప్తున్నాను, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే అల్లు అర్జున్ కొంత యాటిట్యూడ్తో ఉన్నారు, అంటే మొన్న రాజకీయాల పరంగా కానీ ఇట్లా వీటన్నిటి క్రమంలోనే ఉన్నారని చెప్పేసి కొంత ఫ్యాన్ వార్ జరుగుతుంది. ఈ ఫ్యాన్ వార్ జరుగుతున్న సమయంలో ఇక pawan kalyan గారు ఒక ప్రక్కన డిప్యూటీ సీఎం, ఆయన ఇప్పుడు ఆ కుటుంబ సభ్యుడు కాదు ముఖ్యంగా. సో ఆ డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి ఈ వీటి గురించి ఆయన ఎక్కడ మాట్లాడి ఎందుకు అదంతా అని అనుకున్నారో ఏమో తెలియదు, కానీ చాలా వరకు కూడా ఎక్కడ కూడా దాని గురించి ఎక్కడ స్పందించలేదు. ఆ పార్టీ స్టాండ్ కూడా అదే తీసుకుంది. దాని గురించి ఆ ఎపిసోడ్ గురించి పెద్దగా ఎక్కడ మాట్లాడలే. కానీ ఎట్టకేలకు ఇవాళ స్పందించిన విధానం అయితే మాత్రం ఇక్కడ అల్లు అర్జున్ గారిని సమర్థించలేదు. అలాగే రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు ఏవేవైతున్నాయో వాటిని సమర్థవంతంగానే నిర్వహించారు. అట్ the same time అక్కడ ముందుగానే చర్యలు జాగ్రత్త చర్యలు తీసుకుని ఉండాల్సింది అని అంటే ప్రభుత్వాన్ని ఉద్దేశించి కూడా ఖచ్చితంగా ముందస్తు జాగ్రత్త చర్యలు ఎవరెవరు తీసుకోవాలి? ఒకటి థియేటర్ యాజమాన్యం, రెండు పోలీస్ వ్యవస్థ, అట్లాగే ఇంటెలిజెన్స్ వ్యవస్థ. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఇప్పటికీ చిక్కుముడి పడిన ప్రశ్నే. సో అందుగురించే అల్లు అర్జున్ కూడా ఆ ఇన్సిడెంట్ జరిగిన రెండో రోజే ఆ కుటుంబీకులను పరామర్శించుంటే బాగుండేది కదా. ఇది ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు. దాన్ని ప్రెస్ మీట్ పెట్టి అంటే ఏదైనా సరే స్పందించాల్సి అంటే అనేక రకాలైన మార్గాలు ఉంటాయని చెప్పేసి అందుకని pawan kalyan గారు సపరేట్గా చెప్పింది. ఆ మార్గం ఏంటి? మీడియా ద్వారా చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే డైరెక్ట్గా నీ వల్లనే వాళ్ళ ప్రాణం కోల్పోయారు అని చెప్పేసి వాళ్ళు చెబుతున్న సమయంలో అక్కడికి వెళ్ళి చెప్పుంటే ఆ యొక్క సమస్య జటిలం కాకుండా సింపుల్గా రిజాల్వ్ అయిపోయేది అనేది pawan kalyan గారి ఉద్దేశం. ఆయన సినిమాల్లో చూడడం స్టార్డమ్ కాదు, రాజకీయాల్లో ఆయన ఇప్పుడు ఎదిగిన తీరు చూస్తున్నట్లయితే సో pawan kalyan గారిని చూసైనా సరే మనం ప్రతి ఒక్కరు కూడా అంటే సినిమా ఇండస్ట్రీ పరంగా నేను చెప్తుంది ప్రతి హీరో కూడా, ఎందుకంటే ఆయన ఇప్పటికీ కూడా అంత స్టార్డమ్ ఉండి ఓ విధంగా చెప్పాలంటే ఎవరికి లేనంత క్రేజ్ను సొంతం చేసుకున్నారు. ఒకానొక సమయంలో చిరంజీవి గారిని కూడా క్రాస్ చేసేంత క్రేజు. సో అటువంటి pawan kalyan గారు మీకు ఎక్కడైనా మీటింగులకు వెళ్ళినప్పుడు కూడా చూడండి, జూనియర్ ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, రామ్ చరణ్ గారు, సొంత అన్న కొడుకుని కూడా రామ్ చరణ్ గారు అనే స్పందిస్తూ ఉంటారు ఆయన మాట్లాడే విధానంలో. సో అంటే ఏంటి, నాదే ఉందబ్బా, నేను చాలా అంత అంత పెద్ద స్థాయి నటుని కాదు, అంత గొప్ప డ్యాన్సర్ని కాదు అని ఆయన అంతటికి ఆయన ఆ సింప్లిసిటీ ఎవరికి ఉంటుందో చెప్పండి. ఇవాళ సాధారణంగానే ఒక చిన్న ఆర్టిస్టే అసలు నాకు తిరుగులేదనే టైప్లో కాలర్ ఎగరేసుకుంటూ ఉంటారు. అంటే రాజకీయాలు ఎలా ఉంటుందో తెలుసా, ఒక చిన్న కార్పొరేటర్ అయినా వార్డు మెంబర్ అయినా కార్ల మీద పెద్ద పెద్ద బోర్డులు చేసుకుని హడావుడి చేస్తూ ఉంటారు. ఆయన ఆ స్థాయిలో ఉండి కూడా ఏముండదు. అదే అంటారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే లక్షణం అన్నయ్య మెగాస్టార్ దగ్గర నుంచి ఆ కుటుంబీకులందరూ కూడా అలవరుచుకున్నారేమో. కానీ ఇవాళ రామ్ చరణ్ గారు కూడా ఏ విధంగా ఉన్నారు అంటే ఎంత సింప్లిసిటీ అంటే, ఆయన గోల్డెన్ స్పూన్తో పుట్టిన వ్యక్తి రామ్ చరణ్. సో ఆయన కూడా ఎట్లా ఉంటారు, చాలా గ్రౌండ్ లెవెల్ పర్సన్ అతను. ఎవరితో అయినా సరే ప్రౌడ్గా ఉండటం కానీ అట్లా, మరి నేనైతే ఎప్పుడు చూడలే మరి. సో అది చిరంజీవి గారు ఆ లెగసీని కంటిన్యూ చేస్తున్నారు, తన తమ్ముడు నుంచి కావచ్చు, తర్వాత తన కొడుకు ద్వారా కావచ్చు. సో ఆ విధానంలో ఎవరైనా సరే ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అంటే చిరంజీవి గారు ఆ విధానం తీసుకొచ్చారు చూసారా. సో అట్లా ప్రతి ఒక్కరు కూడా మంచి ఎక్కడ ఎవరి దగ్గర చెప్పినా నేర్చుకోవచ్చు. బాలకృష్ణ గారు కూడా చూడండి ఇప్పుడు ఎలా ఉంటారు, ఆయన ఆహా షోలో చేస్తుంటే ఎంత అద్భుతంగా చేస్తున్నారు, బ్రహ్మాండంగా అందరితో కూడా. సో అట్లా ఎంత పెద్ద పర్సనాలిటీ అయినా సరే చాలా నీట్గా సింపుల్గా ఉంటా. ఆ సింప్లిసిటీ అనేది నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, అందరూ ఆ సింప్లిసిటీ ప్రతి ఒక్కరు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో. ప్రభాస్ గారు పాన్ ఇండియా స్టార్ అయ్యారు, అయినా సరే ఆయన ఇప్పటికీ ఏమంటారు, కమల్ హాసన్ గారి దగ్గరికి కూడా వెళ్ళి సార్ నా పేరు ప్రభాస్ అండి అని చెప్పేసి ఆ సింప్లిసిటీ ప్రతి ఒక్కరు కూడా. సో అల్లు అర్జున్ గారు కూడా అలాగే సింప్లిసిటీ మెయింటైన్ చేస్తున్నారు అనుకోండి. కాకపోతే ఇట్లా ఏదో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందో ఏదో కానీ మొత్తానికి కొంత వివాదాలు అయితే దూరమైంది. మొత్తానికి pawan kalyan గారు అయితే ఇక్కడ అల్లు అర్జున్ గారి పైన స్పందించడం అనేది మాత్రం చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే మొత్తానికి ఆ స్పందన అయితే రానే వచ్చింది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే pawan kalyan గారు అల్లు అర్జున్ ఎపిసోడ్లో దానిపైన స్పందించారో, అటు కత్తి మీద సాములాగా ఓ పక్కన రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తే అల్లు అర్జున్ గోటితో పోయేదని గొడ్డల్లాగా తెచ్చుకున్నారని చెప్పేసి ఆయన చెప్పింది దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.